ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా వీడియోలని మరింత ముందుకు పోయేదానికి సహకరిస్తారని, subscribe చేసుకుంటారని, share చేసుకుంటారని, లైక్ చేస్తారని తెలియజేసుకుంటూ, ఈరోజు మీకు చాలామందికి తెలియని ఒకటి విధానం ఏంటంటే కళత్ర నష్టము. అంటే మనకు అనుకూలంగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా పోతే మన జీవితం ఏ విధంగా మారిపోతుందో, అలాంటి పరిస్థితి ఎలా, ఆ పరిస్థితులు వచ్చినప్పుడు రేఖ ఎలా ఉంటుంది, కొందరికి ముందుగానే ఏర్పడి నిజం తెలుసుకొని జాగ్రత్త పడితే పడవచ్చు. ఈ విధంగా ఒక ధనరేఖ ఉండి, ఈ విధంగా ఒక ఆత్మరేఖ ఉండి, ఈ ఆత్మరేఖ నుండి ఈ ఆత్మరేఖలో కూడా ఇక్కడ చిలుకలు కూడా ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి ఇక్కడ చిలుకలు ఉంటాయి. కిందికి దిగి ఈ విధంగా ఉంటుంది. కిందకి ఒక వంకర మార్గంలో ఒక రేఖ ఉంటుందండి. ఇలా వంకర మార్గంలో ఒక రేఖ కిందకి దిగే రేఖ చూడండి. వంకర మార్గంలో అంటే ఇది ఆత్మరేఖ, ఇది ధనరేఖ, ఎలా ఉంటుంది, బెండులాగా ఉంటుంది. అలా ఉంటే కళత్ర నష్టము. కళత్ర అంటే భార్య, భార్య నష్టము, అనారోగ్యాలు. మీకు అనుకూలమైనటువంటి వ్యక్తి, మీకు దగ్గర అయిన వ్యక్తి, మీ బాగోగులు చూసుకునే వ్యక్తి, ఈ రెండింటిలో ఏదో ఒకటి దూరం అయితే ఈ విధంగా రేఖ వచ్చి ఇలా కలుస్తుంది ధనరేఖలో. అర్థమైందా? కాబట్టి ఈ విధంగా రేఖలు ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా భార్య విషయంలో కానీ ఇంకొకరి విషయంలో కానీ మీకు బాగా మేము నమ్మిన విషయంలో కానీ జాగ్రత్త తీసుకోండి. అయితే ఇంకొక రేఖ చెప్తాను, దివ్యజ్ఞాన రేఖ అనేటువంటిది ఒకటి ఉంటుంది. దివ్యజ్ఞాన రేఖ అంటే ఈ విధంగా చంద్రస్థానం నుంచి బయలుదేరి ఎలా ఉంటుంది, ఒక దివ్యజ్ఞాన రేఖ అనేటువంటిది ఎలా ఉంటుంది. ఈ దివ్యజ్ఞాన రేఖ ఏం చెప్తుంది? భవిష్యత్తుని చెప్తుంది. అదే దేవుడు ఒంట్లోకి వస్తుందా అది చెప్పాను. కానీ దివ్య జ్ఞాన రేఖ చంద్రస్థానంలో ప్రారంభమై బుధస్థానం అంచుకు చేరితే దివ్యజ్ఞాన రేఖ హలో జరగబోయేది ముందు చూపుతో దివ్యజ్ఞానం అనేది వాళ్ళకు ఉంటుంది. అలాగదయా ఇది చెప్పేసి ఉన్నావు కదా అంటారు. ఈ రేఖ బుధ కుజస్థానంలో ఈ విధంగా ఇక్కడ కుజిస్తాను. ఇది మొదటి కుజ అనుకో, మీరు ఏ విధంగా అయినా అనుకోండి. ఇది ఎంఎన్ కుజ, మార్స్ నెగిటివ్ అనుకుందాం.
మార్చ్ పార్చి మొదటి కుజ అనుకుందాం, ఎంపీ అని మార్చ్ పార్చి కుజ. ఇది బుధస్థానం కింద ఉన్న కుజ అనుకోండి, మీకు కన్ఫ్యూజ్ ఎందుకు? ఏదైతే పోయి బుధస్థానం కదా ఒక కుజ, మధ్య కుజ, బొట్టన వేలు పక్కన ఉండే ఒక కుజ. ఇది నెగటివ్ కుజ, ఇది పాజిటివ్ కుజ, ఇది అంగారగ్రహం మధ్య కుజ. ఇక్కడ ఈ యొక్క చంద్రస్థానం నుంచి వచ్చినట్టు రేఖ అంత ఉండవచ్చు, ఉండలేకపోతే స్పష్టంగా ఉంటుంది. కుజస్థానం ఇది. ఈ కుజి బిట్టులో కానీ అంతమైతే చంద్రస్థానం నుంచి ఈ విధంగా రేఖ వచ్చి ఈ విధంగా వచ్చి ఈ విధంగా కుజస్థానం వరకు అంటే బుధస్థానం పోకుండా ఉంటే వారికి మంత్రతంత్ర విద్యలో ఆరితేరుంటారు. అలాంటి వారికి మంత్రతంత్ర విద్యలు ఆరితేరు ఉంటారు. అయితే ఈ మంత్రతంత్ర విద్యల రేఖ నాకు ఉందా, నాకు పారలేదంటే నీకు ఈ గ్రహ దెబ్బలు బాగలేవు, నీకు అన్నీ ఉండే అల్లుడి నోట్లు చెల్లాగా నీకు ఈ గ్రహ దెబ్బలు చూసుకోవాలి. అందుకే షార్ట్లు చెప్పాలంటే ఎవరైనా పెద్ద వీడియోలు చూడలేరు, చిన్న వీడియోలు చూడాలంటే దాన్ని ఒక్కటే బేస్ చేసుకొని ఆ శాస్త్రాన్ని అవమానిస్తారు. ఎందుకంటే దాన్ని ఒక్కదాన్ని బేస్ చేసుకోకూడదు. ఈ రేఖ ఉంది అంటే నీకు మంత్రతంత్రాలు ఉన్నాయి, లోపం ఎక్కడుందంటే ఈ గ్రహ దెబ్బలు ఈ రేఖలు చూసుకొని దాన్ని నీకు దివ్య జ్ఞానం ఉంది అని చెప్పి మీకు మీరే తెలుసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది గొప్ప స్థాయిలో రేఖలన్నీ పెద్దగా ఉంటాయి, దివ్యజ్ఞాన రేఖలు ఉండేవాళ్ళు కానీ ఈ యొక్క దివ్యజ్ఞాన రేఖ ఈ విధంగా కుజస్థానం నుంచి వచ్చిన వాళ్ళు మంత్రతంత్రాలు ఆరితేరు ఉంటారు కాబట్టి మనకు దొరకకపోవచ్చు. కాబట్టి రేఖ అనేది మీ చేతిలో ఉంటే మీ ఓహో మాకు ఈ రేఖ ఉంది కాబట్టి నేను అందరికీ దొరకకుండా కనిపించకుండా ఉన్నాను కాబట్టి నా యొక్క పలుకుబడి పెరిగిందని చెప్పేదానికి మంత్రతంత్రాల్లో ఆరితేరు ఉంటారు. ఉచ్చారణలో కానీ ఏ మంత్రాలైనా కావచ్చు, భగవద్గీత కానీ పురాణాలు కానీ ఏ విధైనా మంత్రతంత్రాలు చెప్పడంలో ఆరితేరు ఉన్నాడు, ఆరు ఉచ్చారణ భావం ఉంటుంది. అలాంటి వారికి దివ్యజ్ఞాన రేఖ అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. కుజస్థానంలో అంతమంది మంత్రతంత్రాలు ఆరితేరు ఉంటారు. అది వేదం కావచ్చు, మంత్రం ఏదైనా కావచ్చు. అదేవిధంగా చంద్రస్థానం బుధస్థానం కనుక వస్తే ముందు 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 చూపుగా ముందు ఏం జరుగుతుందో భవిష్యత్తు చెప్పగలిగాడు. దేవుడు ఒంట్లోకి వస్తే ఏ విధంగా చెప్తారో ముందు ముందు ఏం జరుగుతుందో చెప్పగలిగేటువంటి సామర్థ్యం ఉంటుంది, ముందు చూపు ఉంటుంది. అందుకే ముందు చూపు ఉండు, ముందు పలానప్పుడు జరుగుతుందని చెప్పి పిచ్చోడు అంటున్నారు ఈరోజు. అదే అమ్మవారి దగ్గర మామూలుగా శక్తి ఒంట్లోకి వచ్చి ఆ విధంగా చెప్తే కొంత నమ్ముతారు. కానీ మామూలుగా సామాన్యంగా ఉద్యోగస్తులు కానీ ఇంకెవరైనా చెప్తే పిచ్చోడు అనేటువంటి భావంతో చూసుకుంటుంటారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.